అవును.
అలాగే కొన్ని సీట్లు రావడానికి తెలుగుదేశం జనసేనకు కూడా కావాలి. వీళ్ళిద్దరికీ బీజేపీ రాజకీయంగా కావాలి, రాష్ట్రం కోసం కాదు.
ఓకే.
రాష్ట్రం కోసం బీజేపీ అక్కర్లేదు, కొంచెం నెగిటివ్ కూడా. కానీ ఎందుకు కావాలి అంటే ఢిల్లీలో జాతీయ రాష్ట్ర రాజకీయాలు లేకపోతే తమ మీద ఏం కేసులు పెట్టకుండా ఉండడానికి, ఉన్న కేసులు ముందుకు పోకుండా చూడటానికి కావాలి.
హ్మ్.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, తెలంగాణలో కవిత ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆ కేసు అప్పుడేమో కొంచెం గ్యాప్ ఇచ్చారు. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు సిబిఐని కూడా పంపించారు ఈడీకి తోడు. ఇప్పుడు ఏమవ్వాలి?
అవును.
కాబట్టి ఎప్పుడు ఎవరికి సమన్లు వస్తాయో, ఎప్పుడు ఎవరికి నోటీసులు వస్తాయో, ఎప్పుడు ఎవరి ఇల్లు చుట్టుముడతారో, ఎవరి మీద రైడ్ జరుగుతుందో తెలియనటువంటి ఒక పరిస్థితి. అందుకని బీజేపీతో మంచిగా ఉండాలి, బిగ్ బ్రదర్ is watching అని బిగ్ బ్రదర్ను ముందు గుడ్ లుక్స్లో పెట్టుకోవాలనే దాంతోనే ఇంత తాపత్రయపడుతున్నారు. సీట్ల ఓట్ల కోసం కాదు, ఓట్లు కొన్ని పోతాయేమో అని కూడా భయం ఉంది.
హ్మ్.
రాష్ట్రానికి సరిగ్గా చేయలేదు, లేకపోతే మత రాజకీయాలు వీటి కొన్ని పోతాయని కూడా చాలామంది గోల పెట్టారు తెలుగుదేశంలో. అఫ్కోర్స్ అది పవన్ కళ్యాణ్కి లేదు. Pawan Kalyan is a natural friend of BJP.
హ్మ్.
ఆయన న్యాచురల్ ఫ్రెండ్ ఆఫ్ లెఫ్ట్ అన్నాడు, కానీ he's more a natural friend of BJP.
అంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉన్నా అక్కడ మోడీ గారు వస్తారని ఎక్కువ వాయిస్ వినిపిస్తున్నది కాబట్టి దాన్ని చెడగొట్టుకోవడం ఇష్టం లేదు దీనికి.
లేదు, ఆయన భావాలు సనాతన ధర్మం ఇలాంటివన్నీ కూడా మాట్లాడాడు ఆయన. He believes in it. ఆయనకు నమ్మకం ఉంది, అది ఆ విషయాల మీద నమ్మకం ఉంది. వాటి అన్నింటినీ కూడా చెప్పి ఒప్పించాలి. కాకపోతే ముస్లిమ్స్ క్రిస్టియన్స్తో కూడా మాట్లాడతాను అంతే కదా అనే ఫీలింగ్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
మీరు ఇంకోటి కూడా చూడండి, చంద్రబాబు నాయుడు రాజశ్యామల యాగం ఏదో చేశాడు మొన్న, రెండోసారి చేశాడు.
హ్మ్.
ఇక్కడ ముఖ్యమంత్రి జగన్ ఏమో మళ్ళీ విశాఖపట్నం వెళ్ళి ఇన్ని ఒత్తిళ్ల మధ్య, ఇన్ని మార్పులు, ఇన్ని గొడవల మధ్యలో శారదా పీఠాధిపతి దగ్గర కూర్చొని ఆయన ఒక పూజలు చేసి వచ్చాడు.
అవును.
సో తెలుగు రాష్ట్రాల్లో, I mean ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఇద్దరు పోటీదారులు కేసీఆర్ మార్గంలో చాలా ఎక్కువగా యజ్ఞయాగాలు, గోపురాల సందర్శన దీన్ని విపరీతంగా పెంచారు. దీనికి ఏం కారణం చెప్పండి, మిగతా విషయాలు అలా ఉంచి. ఈ ఎన్నికల్లో పోటీకి మానవుల సహాయము పార్టీలో పోతే చాలదు, యజ్ఞయాగాలు చేసి వాళ్ళ అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా రావాల్సిన అవసరం ఉంది అన్నారు.
అవును.
నేనేం పూజలు తప్పు పట్టట్లేదు, కానీ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, అట్మాస్ఫియర్ ఎలా ఉంది.
అవును.
మూడోది, వీటి ద్వారా కూడా ఓటర్లకు ఒక మెసేజ్ పంపించదలుచుకున్నారు, మేము సనాతన ధర్మాన్ని పాటిస్తాము, ఇవి చేయదలుచుకున్నామని.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఓవరాల్ వ్యూహంలో అత్తారింటికి దారేది ఆ డైలాగ్ ఉన్నట్టేనా? ఎక్కడ నగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్నది.
ఎక్కడ తగ్గానని ఇంకా చెప్తున్నాడు కదా, ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అని.
అదే అంటున్నాను. హ్మ్.
అందుకని అది కూడా చెప్పాడు ఆయన నిన్న.
హ్మ్.
నేను బయట అయితే చెప్తాను, నేను సినిమాల్లో చెప్పడానికే నాకు ఇబ్బందిగా ఉంటుంది, బయట నేను పెద్ద పెద్ద డైలాగులు చెప్పను.
అవును.
అందుకనే అత్తారింటికి దారేదిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ సింహం లాంటి వాడిని అది ఇది అని అంటే నేను దాన్ని కొంచెం సనిగితే అప్పుడు సింహం గడ్డం గీసుకుంటుంది, నేను గీసుకోదు, నేను గీసుకుంటానని ఇట్లాంటిది మాత్రమే పెట్టాను నేనని చెప్తున్నాడు. అంటే ఎక్కడి దాకా వెళ్తున్నాడు మీరు చూడండి ఆయన. అంటే అతిశయోక్తులు, హైపులు నాకు ఇష్టం లేదు, కానీ హైపులు కూడా కొంతవరకు జరగాల్సి వస్తుంది. ఇక్కడ వాళ్ళు హైప్ చేస్తున్నారు, నేను చేయట్లేదు, ఇవన్నీ చెప్తున్నాడు అనమాట. హీస్ గివింగ్, చాలా తీవ్రంగా శ్రమిస్తున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ పార్టీ తరఫున శాసనసభలో ఒక కంటింజెంట్ ఉండాలి, ఒక భాగం, ఒక 10 మందో 20 మందో తప్పకుండా ఉండాలి. లేకపోతే జనసేనకు భవిష్యత్తు కష్టం అనే ఒక వాస్తవాన్ని కూడా ఆయన గుర్తిస్తున్నాడు. మీరు ఇంకోటి చూడండి, ఎంత వద్దన్నా ఆయన ప్రజారాజ్యాన్ని చిరంజీవిని తీసుకొస్తాడు.
అవును,
నిన్న 18 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ఇంత పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చింది, అయినా ప్రజారాజ్యం బతకలేదు, ఒక్క సీటు కూడా రాలేదు, ఒక్క సీటు వచ్చింది, అది కూడా ఆయన కూడా పోయాడు, అయినా కానీ మన పార్టీ బతికుంది. అంటే పార్టీని బతికించుకోవడం, నడిపించుకోవడం చాలా పెద్ద సవాల్ అనేది పవన్ కళ్యాణ్ ఒక ముందు నుంచి ఆ భావం.
ఆయన మొదటి నుంచి చెప్పేది అదే.
కాబట్టి ఈ ఎన్నికల్లో ఏదో ఒక విధంగా సీట్లు తెచ్చుకోవాలి. తమకు సీట్లు రావాలంటే జగన్కు సీట్ ఓడించాలి. సో జగన్ ఓడించాలంటే అందరినీ కలవాలి, అందరినీ, ఇదంతా ఒక కథలాగా తయారైంది చివరికి.
అవును సార్, కాపు సామాజిక వర్గానికి కూడా నేను ఆయన ఒక మెసేజ్ ఇచ్చారు, కాపుల కోసం నేను జనసేన పార్టీ పెట్టలేదు. అది ప్లస్ అవుతుందా నెగిటివ్ అవుతుందా?
ఆ కన్ఫ్యూజన్ ముందు నుంచి ఉంది పవన్ కళ్యాణ్కు. ఒక 2 అడుగులు అటు మాట్లాడతారు, మళ్ళీ ఒక అడుగు వెనక్కి వేస్తారు. ఆయన నిస్సందేహంగా ఆ శిబిరం మీద, ఆ వర్గం మీద పూర్తి నమ్మకం పెట్టుకొని దిగాడు. ఇప్పుడు తనకున్న మద్దతులో కూడా సగం అభిమానులు అయితే సగము సోషల్ బేస్ అనే విషయం ఆయనకు పూర్తిగా తెలుసు.
అవును
ప్రజారాజ్యాన్ని, చిరంజీవిని పదే పదే రెఫర్ చేయడంలో కూడా ఆ ఉద్దేశం అదే. కానీ ఇప్పుడు అప్పుడప్పుడు నేను అదొక్కటే కాదు అని చెప్పడం, అది కాదు అని చెప్పడం, కులాలు మెయిన్ కాదని చెప్పడం అంటే మళ్ళీ మారుస్తున్నాడా, నమ్మకం కలగలేదా ఇప్పుడు? ఎందుకంటే ముద్రగడ, హరిరామ జోగయ్య వీళ్ళ చుట్టూ రాజకీయం తిరిగిన తర్వాత ఇప్పుడు ఆయనకు సందేహం కలిగిందేమో అనిపిస్తుంది. ఆ వర్గాల నుంచి రాలేదు కదా వాళ్ళేమి ఎగబడిపోయి.
అవును
ఇప్పటికీ హరిరామ జోగయ్య నిన్న కూడా లేఖ రాస్తున్నాడు, మీ పద్ధతి బాగాలేదు, ఇదేదో ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలని. ముద్రగడ నాకేముందని హడావుడేం లేదు, కానివ్వండి బాబు, ఒక నమస్కారం 2 నమస్కారాలని ఆయన చెప్తున్నారు. సో ఎప్పుడైతే కాపు పెద్దల నుంచి తను ఆశించినటువంటి ప్రతిస్పందన రాలేదో మళ్ళీ ఈయన సెకండ్ కార్డ్ ప్లే చేస్తున్నాడు, కాపుల కోసమే పెట్టలేదు నేను అని. అది వస్తుంది అన్ని రోజులు ఈ మాట అనలేదు. అసలు కాపు పెద్దలకు లేఖ కూడా రాశాడు కదా, కాపు పెద్దల మీద కామెంట్స్ కూడా చేశారు కదా.
అవును
సో ఇక్కడ ఒక సందిగ్ధత ఉంది పవన్ కళ్యాణ్కు, అస్పష్టత ఉంది. మూడోది దాన్ని రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పామంటే కూడా ఆయన ఏమైనా భిన్నంగా ఖండించవచ్చు, అది వేరే విషయం. కానీ ఖచ్చితంగా ఆయనలో ఉన్న సందిగ్ధత వల్ల ఇలా జరుగుతుంది. కాపు పెద్దలు ఆయనకు ఆ మద్దతు ఇవ్వలేదు. ఇప్పుడు మీ దగ్గరికి చాలామంది కాపు సంఘాలు వాళ్ళెవరు మేము ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్తోనే ఉంటామనే ప్రకటన ఇప్పటివరకు చేయలేదు.
అవును
ఇంకెప్పుడు చేస్తారు?
అవును.
ఆయన కొంత ప్రయత్నం చేశాడు, ఏది ముద్రగడ దగ్గర ఈ దూతను పంపించి, లేకపోతే జోగయ్యకి సన్మానాలు చేసి వీళ్ళు గుండు గుత్తగా తనకు మద్దతు ప్రకటిస్తారేమో అని ప్రయత్నించాడు. అది జరగలేదు. ఆయన కలిగిన నిరుత్సాహానికి ఇది కూడా ఒక కారణం.
అంటే ఎవరిని నమ్మాలో, ఎవరిని దగ్గర చేసుకోవాలో, ఎవరిని వదులుకోవాలో తెలియని situation.
మరి Yes, wholesome support, total support from Kapus అని ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన పద్ధతిలో ఆయన వ్యవహరించలేదు. చంద్రబాబు నాయుడుకు పూర్తిగా చంద్రబాబు నాయుడు కోసమే మీరు చివాట్లు తింటుంటే మాకేంటి రెస్పెక్ట్ అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మీరే చెప్తుంటారు కదా, నేను చివాట్లు తిన్నాను చంద్రబాబుతో పొత్తు కుదుర్చడం కోసం అంటే, మాకేంటి కాపులు కావని అంత ఇష్టమైన వ్యక్తే చంద్రబాబు నాయుడు
అవును, కరెక్ట్ అది.
కదా. సో నేను చెప్పేవన్నీ కూడా ఇందులో పెద్ద ఊహించినవి లేకపోతే అదేం కాదు. వాస్తవంగా జరిగిన వాటిని మనం కనుక చూస్తే ఏ పద్ధతిలో ఇవన్నీ వెళ్తున్నాయి, ఎందుకు ఆయన అంత నిన్న పని కట్టుకొని భీమవరం వెళ్ళి రియాక్ట్ అయ్యాడంటే, నిన్న భీమవరంలో ఆయన మాట్లాడిన వాటిలో పాజిటివ్గా ఉన్నది ఒకటే, నేను భీమవరం నుంచి పోటీ చేస్తానని. మిగిలిన రాష్ట్రానికి సంబంధించినవన్నీ ఇంకా అస్పష్టంగా ఉన్నాయి, కష్టంగా ఉన్నాయి, మీరు చెప్పిన చిక్కుముడులు ఇంకో రెండు బిగుస్తున్నాయని చెప్తున్నాను నేను.
ఓకే, హరిరామ జోగయ్య గారి అంశం మీరు ప్రస్తావించారు కాబట్టి హరిరామ జోగయ్య గారు కూడా ఒక సందర్భంలో ఒక వ్యక్తితోటి మాట్లాడింది మొన్న నేను చూశాను, అదేదో మీడియాలో అనుకుంటాను. ఆయన ఏమంటున్నారంటే, నేను ఇన్ని రాశాను 50-60 అని, పవన్ కళ్యాణ్ గారు నాతో మాట్లాడారు, కరెక్టేనండి మీ మాట వింటాను, 50 మందికి 60 మందికి ఇచ్చేస్తాను.